కూకట్పల్లి హౌసింగ్ బోర్డ్ కాలనీలో డ్వాక్రా సంఘాల మహిళలు ఆందోళన చేపట్టారు. ధనలక్ష్మి సెంటర్ సమీపంలోని జీహెచ్ఎంసీ షెడ్ ప్రైవేట్ వ్యక్తులకు కేటాయించడాన్ని వ్యతిరేకిస్తూ మహిళలు ధర్నా చేపట్టారు. వందకు పైగా సమైక్య డ్వాక్రా గ్రూపులకు చెందిన మహిళలు ఇక్కడే తమ సమావేశాలు నిర్వహిస్తూ వస్తున్నామని ఆవేదన వ్యక్తం చేశారు. ఒక్కసారిగా ఆ స్థలాన్ని ప్రైవేట్ వ్యక్తులకు ఇవ్వటం వల్ల వెయ్యికి పైగా మహిళలు ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ ప్రాంగణంలోనే స్వయం ఉపాధి శిక్షణ కార్యక్రమాలు, గ్రూప్ సమావేశాలు, నిర్ణయాలు జరుగుతున్నాయని తెలిపారు. డ్వాక్రా గ్రూపులన్నీ కూడా సమైక్యంగా ఎమ్మెల్యే మాధవరం కృష్ణారావును కలిసి తమ సమస్యలను వివరించడంతో గతంలో ఈ స్థలాన్ని కేటాయించారని చెప్పారు. ఇప్పటికైనా అధికారులు స్పందించి ఆ షెడ్ తమకే కేటాయించేలా చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు. లేదంటే ఆందోళన మరింత ఉధృతం చేస్తామని మహిళలు హెచ్చరించారు.
మాది రోడ్ నెంబర్ సెకండ్ లో ఈ ధనలక్ష్మి సెంటర్. మాది డ్వాక్రా గ్రూప్ సంఘాలు. నా పేరు ధనలక్ష్మి, నేను సమైక్య లీడర్ని. అయితే మేమందరం కూడా ఎమ్మెల్యే సార్ని బతిమాలి మేము ఎక్కడికో వేరే డివిజన్ లో మీటింగ్ పెట్టుకోవాల్సి వస్తుంది. ఆ థర్డ్ ఫేజ్ వాళ్ళేమో మీ ఫేస్ వేరు, మీ డివిజన్ వేరు, ఇక్కడికి రావద్దు అంటే మేము సార్తో మాట్లాడితే సరే అమ్మా, పిల్లల చిన్న పిల్లలు ఉన్న వాళ్ళు ఉన్నారు చాలా మంది ఇందులో, రోడ్డు అవతల ఇస్తామంటే వద్దు అని చెప్తే మాకు సెంటర్ లో సార్ ఇది అలర్ట్ చేశారు. మాకు కావాల్సింది మా సంఘం, మేము ఇక్కడ మీటింగులు పెట్టుకోవడానికి మాకు ఇచ్చిన స్థలాన్ని మేము వేరే వాళ్ళకి ఇవ్వం. మేము ధర్నా చేయడానికి కారణం ఏంటంటే మా డివిజన్ ప్రకారం మా డివిజన్ లో ఇచ్చిన ప్లేస్ ఇది, మేము వేరే వాళ్ళకి ఇవ్వము. మాకు మా సంఘాలకి మీటింగులకి అన్నిటికి కావాల్సిన ప్లేస్ ఇది. దీని ఏ ఎవరు వచ్చినా, ఏ నాయకులు వచ్చినా, ఎవరు వచ్చినా కూడా మేము అడిగేది ఏంటంటే మహిళా సంఘాలకి ఇచ్చిన వాటిని మీకు క్యాంటీన్ ద్వారా క్యాంటీన్లు అని అదే మీరు వేరే చోట తీసుకోండి, మా డివిజన్ లోకి వచ్చి మేము పెట్టుకునే వాటిలోకి వచ్చి అడిగితే మేము ఊరుకోము. మేము.
మాకందరికి ఇప్పుడు మాకు వంద గ్రూపులు ఉన్నాయండి ఇక్కడ. ఆ వంద గ్రూపుల్లో కూడా వెయ్యి మంది ఉన్నారు. ఆ వెయ్యి మంది కూడా మేము ఏదన్నా గ్రూప్ సమావేశం గాని సమైక్య ఈ మీటింగ్స్ గాని పెట్టుకోవాలంటే మాకు ఈ మొత్తానికి ఉన్నది కూడా ఈ ఒక్క షటర్ మాత్రమే. ఈ షటర్ ని కూడా ఇప్పుడు మేము తీసుకుంటామని వేరే వాళ్ళు వచ్చి మేము తీసుకుంటామంటే ఈ వెయ్యి మంది ఏమైపోవాలి? ఎక్కడ మీటింగ్ పెట్టుకోవాలి?
మీటింగ్ పెట్టుకోవాలి,
పార్కులమ్మట ఇది ఇవ్వలేనప్పుడు మా పరిస్థితి ఏంటి అంటే పార్కులమ్మట చెట్లు పుట్ట చెట్లమ్మట గుళ్ళల్లో తిరిగాం మేము.
చెట్ల కింద
ఇప్పుడు ఏదో మేము ఎమ్మెల్యే గారినో ఎవరినో ప్రతిమాలుకొని తెచ్చుకున్న షటర్ ని కూడా మాకు కావాలని వేరే వాళ్ళు వస్తుంటే మేమంతా ఏమవ్వాలి? ఈ వెయ్యి మంది కూడా రోడ్డు మీద ఉండాలా?
మా సెంటర్ మా సెంటర్ మాకే కావాలి సార్.
మేము మీటింగ్స్ ఎక్కడ పెట్టుకోవాలి? మేము మీటింగ్స్
ప్రెసిడెంట్ని ఇక్కడ నూట యాభై గ్రూపులు ఉన్నాయి సార్ సంఘాల తరఫున. ప్రతి నెల మేము సంఘ మీటింగ్లు పెట్టుకుంటా ఉంటాము. గ్రూప్ మీటింగ్స్ కానీ, ఏదైనా ట్రైనింగ్ సెంటర్ కానీ, టైలరింగ్ ఇది అన్ని మీటింగ్ సెంటర్లు ఇక్కడ జరుగుతుంటది. ఇప్పుడు ఇది కాదని క్యాంటీన్లు పెడదామని వేరే వాళ్ళకి ఆప్షన్ ఇస్తుంటారు. అది వద్దని మా సెంటర్ మాకే కావాలని మేము సంఘాల గ్రూపులు పెట్టి మీటింగ్ అంతమంది ఈ నూట యాభై గ్రూపులు గ్రూపుకి పది మంది ఉంటారు సార్. అంతా నూట యాభై వెయ్యిన్ని పదిహా పదహారు మందులు పదహారు వందల మంది ఉంటారు సార్. ఎంతమందికి మాకు ఇక్కడ ఫెసిలిటీ మాకు ఈ సెంటర్ సార్. ఇది కాదని వేరే వాళ్ళకి ఇవ్వడానికి వీలు లేదు సార్, మాకే కావాలి.